Hello guys, welcome back to our channel AR for welcome back guys. ఈరోజు అయితే నేను కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేసిన. ఛానల్ నేమ్ వచ్చేసి AR forever.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఇది ఫ్రెండ్షిప్ కోసం అయితే ఒక ఛానల్ అయితే ఓపెన్ చేసినాం మేమైతే యూట్యూబ్లో.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇది ఫ్రెండ్షిప్ కోసం అయితే ఒక ఛానల్ అయితే ఓపెన్ చేసినాం మేమైతే యూట్యూబ్లో. మీరైతే మాకు సపోర్ట్ చేయండి. డైలీ కంటెంట్ ఇస్తాం మేమైతే. మీకు ఎంటర్టైన్మెంట్ అయితే పిచ్చి క్లారిటీతో చెప్తాను. ఎంటర్టైన్మెంట్ అయితే పక్కా ఉంటుంది మా వీడియోస్లలో.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
ఫుల్ నవ్వుకుంటారు మీరైతే. సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేసి ఫాలో కొట్టండి. మీరైతే మీకు ఎటువంటి కంటెంట్ కావాలో అది కూడా చెప్పండి. మీరు చెప్పిన కంటెంట్ మేము పక్కా చేస్తాం. దానికోసం ఎంత రిస్క్ అయినా చేస్తాం, కంటెంట్ అయితే పక్కా చేస్తాం. మీరైతే డిస్క్రిప్షన్లో మాకు పిన్ చేసి చెప్పండి ఏం కంటెంట్ కావాలో. మీరైతే కింద చెప్పండి మాకైతే గాయస్. ఇంకా వీడియో అయితే క్రేజీ ఉంటాయి వీడియోలు అయితే. మేమైతే చేద్దాం అనుకుంటాను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మాకు కూడా అంత తెలియదు ఎట్లా వస్తుందో వ్యూస్. మీరే చెప్పాలి అది వీడియో బాగుందా లేదా అన్నదంతా మీ చేతిలో ఉంది. మేమైతే మాకు తెలిసినంత స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం మేమైతే వీడియోస్. ఇంకా అంటే.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555కి SMS చేయండి. Please vote for me. Thank you.